సహవాస బిడ్డలందరికీ కూడా శుభమైన వందనాలమ్మా. మరందరూ ప్రార్థన చేసుకుంటున్నారా? ప్రార్థన మనకు ఆశీర్వాదకరం, మేలుకరం, దీవెనకరం. మరి కొన్ని వారములుగా నేను కొంతమంది భక్తులను మీకు జ్ఞాపకం చేస్తూ ఆ భక్తులు జరిగించినట్టి కార్య సాధనములు, మరి భక్తుల గురించి మనం ఎందుకు వినాలి అని అంటే, ఆ ఫలానా భక్తుడు వలె, ఫలానా మరి మోషే వలె, యోసేపు వలె, మరి ఇలాగే యెహోషువ వలె, దావీదు వలె అనని ఒక్కొక్క భక్తుణ్ణి మనం ఆధారం చేసుకోవటానికి కారణం ఏంటనంటే మనకి మేలుకరంగా ఉండాలని. మరి ఈ భక్తులందరి గురించి నేను ఏం జ్ఞాపకం చేస్తానంటే, బైబిల్లో ఉన్న 12 మంది జ్ఞానుల విషయంలో నేను కొన్ని విషయాలు చెప్పుకుంటూ వచ్చాను. ఈరోజు ఉన్నంటి మిగతా జ్ఞానుల గురించి చెప్పి, మరి జ్ఞానము అనంటే మనము కొన్ని కొన్ని విషయాల్లో మనము జ్ఞానము కలిగే ఉంటాం, మనం మాటదారిగా ఉంటాం, మనము చేయగలిగినంటి ఆ ఆలోచన ఉంటది. కానీ మరింతగా తెలుసుకోవాలి. కానీ మనలో బలం ఉంటది, కానీ బలం ఉంది కదా అని అన్నం తింటాం మానేస్తామా? మానేస్తామా? మరి ఏదైనా కానీ మనము తింటుంది దేనికంటే మనం ఆరోగ్య ప్రాధాన్యతగా మనం ఇంకను బలపుష్టిగా ఉండాలని తింటాం ఆహారం గురించి. అలాగే దేవుని యొక్క వాక్యము మీకు తెలుసుండొచ్చు. అమ్మా, మీకు జ్ఞానము లేదనో, నీకు బలము లేదనో, నీకు బుద్ధి లేదనో, నీకు ఆలోచన లేదనో అని మాత్రం విషయం కాదు ఇది. ఇది నా కోసమే, ఇంకా నాకు మేలు కొరకే అని ఎవరికి వారే ఆలోచించుకోవాలి. మరి చెప్తున్న నాకు, వింటున్న మీకు, మరి సమాజానికి ఇది ఉపయోగపడుతుందనే మరి ప్రభునామములో ధ్యానం చేసి మీకు చెప్పవలసిన ఈ సంగతులు చెప్పటం వలన మరి మేలని నేను తలంచుచు ఈ మాటలు మీకు చెప్పడం జరుగుతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి బైబిల్లో చాలా మంది జ్ఞానం, ఈ జ్ఞానాన్ని వినటం వలన, నేర్చుకోవటం వలన మనం తెలుసుకుంటాం. మరి అసలుకే జ్ఞానం ఉంది, మరి విద్య ఎందుకు చదువుతున్నాం, చదువు ఎందుకు చదువుకుంటున్నాం? మరెంత జ్ఞానం కావాలి, ఆశీర్వాదకరంగా ఉండాలి. మరి ఇంటిలో ఉన్న తండ్రికే కాదు, తల్లికే కాదు, పిల్లలకే కాదు, సమాజంలో ఉన్న మనందరికీ కూడా ఈ జ్ఞానము కలిగిన ఆత్మ కావాలి. దేవుని స్తోత్రం, మరి చాలా మంది మనం చూస్తే 12 మంది అనే మాటకి మనం చూస్తే, మరి నేను కొన్ని కొన్ని విషయాలు మీకు చెప్పుకుంటూ పోయాను. ఎక్కడి దాకా చెప్పానంటే, మొదటి జ్ఞాని ఎవరో చూసామంటే యోసేపు అని చూసాం. ఆదికాండము 41 ఆ వచనంలో మనం అధ్యాయంలో చూసాం. అలాగే రెండో జ్ఞానిగా మోసేను చూసాం, నిర్గమకాండము 32వ అధ్యాయంలో చూసాం. మరి బెలియాజరు అనే ఒక జ్ఞానం చూసాం, నిర్గమకాండము 31వ అధ్యాయం చూసాం. ఇక్కడ బెలియాజు అనే ఒక వ్యక్తిని చూసాం. అలాగే నాలుగో జ్ఞాని యెహోషువను చూసాం. ఆ యెహోషువ 10వ అధ్యాయంలో మనం చూసుకోవచ్చు. మరి ఐదో జ్ఞాని దావీదును చూసాం. మరి సమూయేలు 16 అధ్యాయంలో చూడొచ్చు. మరి ఇక్కడ చూస్తే అబీగయీలు ఆరో వ్యక్తిగా మనం చూసాం. సమూయేలు 25 అధ్యాయం చూసాం. మరి సొలొమోను ఇక్కడ ఏడో ఆయనగా చూసాం. మరి 1 రాజులు 4వ అధ్యాయంలో చూసాం. దానియేలు అని ఇక్కడ చూసాం. దానియేలు 5వ అధ్యాయంలో మనం చూసాం. ఈ రోజు మనం చూస్తుంది జ్ఞానము మనకి ఆశీర్వాదకరంగా రావాలి. దేవుని స్తోత్రం. మరి ఇక్కడ చూస్తుంది మరి 9, 10, 11, 12. మరి ఇంతమంది మరి ఒక్కసారి ఏంటంటే ఇప్పటి వరకు కూడా మనం చూసుకుంది వారానికి ఒక్కొక్క ఆయన పరిచయం చేసాం. ఇప్పుడు గుత్తముగా మనం చూస్తుంది మనందరికీ తెలిసినట్టు జ్ఞానుల గురించి. మరి 9 నుండి 10, 11, 12 ఈ ముగ్గురి జ్ఞానుల గురించి మనం తెలుసుకుందాం. మరి తెలుసుకునటము మంచిది. ఈ జ్ఞానోపదేశం మనకి ఎందుకు చేస్తారే అంటే అట్టి జ్ఞానము కలిగి మీరు ఉండాలని, అట్టి ఆశీర్వాదము కలిగి ఉండాలని, అట్టి తెలివితేటలు కలిగి ఉండాలని. మరి జ్ఞానుల విషయంలో మనం చూస్తే చూడండి, మత్తయి సువార్త 2వ అధ్యాయము మొదటి వాక్యాన్ని మన అందరికీ తెలిసిన వాక్యాన్ని మనం చదువుదాం.
రాజైన హేరోదు
రాజైన హేరోదు దినబలియందు
దినములయందు యూదయ దేశపు బెత్లెహేములో
యూదయా దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట
యేసు పుట్టిన పిమ్మట ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు
ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడని వారిని అడిగాను.
యెరూషలేమునకు వచ్చి యూదుల రాజు
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇది తొమ్మిదో జ్ఞాని ఎవరంట? జ్ఞానులు ఎవరిలో? తూర్పు దేశపు జ్ఞానులు. మరి జ్ఞానులు ఎవరి దగ్గరికి వచ్చారు? రాజు దగ్గరికి వచ్చారు. అంటే రాజు దగ్గరికి వచ్చి వీళ్ళు జ్ఞానులు రాజు దగ్గరికి రావటానికి గల కారణం ఏంటంటే యేసు ప్రభువుని గురించి ముందుగానే వీళ్ళు ప్రకటన చేస్తున్నారు. హల్లెలూయా, హల్లెలూయా. అంటే ప్రకటన ఎలా చేస్తున్నారంటే, ఇదిగో యూదా దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట మేము ఆయనను చూడవచ్చాము, ఆయనని మేము పూజించుటకు వచ్చి ఉన్నాము. ఎందుకు వచ్చారంట? పూజించటానికి వచ్చాం, మేము ఆరాధించడానికి వచ్చాం, ఆయనను స్తుతియాగములు చేయటానికి వచ్చాం, ఆయనను కొనియాడటానికి వచ్చామని ప్రకటన చేయించున్నప్పుడు ఆ రాజుకి ఏం కలిగింది? కలవరము కలిగింది. అంటే నేనే రాజుని, నేనే జ్ఞానిని, నేనే బలవంతుడును, నాకన్నా గొప్ప రాజా, నాకన్నా గొప్ప వీరుడా అని తనలో తమకి ఏం కలిగిందో తెలుసా? కలవరము కలిగింది. వీళ్ళు ఏం చేస్తున్నారు? ప్రకటన చేస్తున్నారు. ప్రకటన చేసినప్పుడు, ఆ ప్రకటన వినినప్పుడు తన రాజ్యము రాజ్యపాలన కూడా భయము కలిగిందంట. అందుకే చూడండి, ఆ జ్ఞానులు చెప్పుతుంది మంచి వాస్తవమే, వాళ్ళకి తెలియక కాదు, ఈ రాజు కూడా తెలియాలని ప్రకటన చేశారండి. తెలుస్తుందా? ఈ రాజుకు కూడా తెలియాలి, ఇది రహస్యముగా ఉండటానికి లేదు, ఇది దాయబడటానికి వీల్లేదని బహిరంగంగా ఉన్నది ఉన్నట్టుగా చెప్పారు. చెప్పినప్పుడు రాజులు జ్ఞానులను రహస్యంగా పిలిచి ఆ జాడ కనుక్కుని మాకు చెప్ప, జాడ కనుక్కుని చెప్పమంటే ఈ యేసు ప్రభు దగ్గరికి వెళ్ళారు, ఆరాధించారు, కానుకలు వచ్చింది ఇచ్చారు, బంగారము సాంబ్రాణి బాలములు కానుకలు ఇచ్చినప్పుడు వాడు ప్రయాణమై వస్తున్నప్పుడు స్వప్నమందు దేవుడు మాట్లాడాడు, జ్ఞానులారా, హేరోదు మార్గములోనికి మీరు వెళ్ళొద్దు, ఏరేక మార్గములోని మీ దేశమునకు వెళ్ళమని జ్ఞాన బోధ వాళ్ళకి బోధించాను. హల్లెలూయా, హల్లెలూయా. అదే పదో జ్ఞాని మనం చూద్దాం. లూకా సువార్త 2వ అధ్యాయము, లూకా సువార్త 2వ అధ్యాయము 51వ వచనాన్ని మనం చూద్దాం.
అంతటా ఆయన వారితో కూడా
అంతటా వారితో కూడా బయలుదేరి నజరేతునకు వచ్చి వారికి లోబడి ఉండెను.
బయలుదేరి నజరేతునకు వచ్చి వారికి లోబడి ఉండెను. ఆయన తల్లి ఈ అన్నిటినీ
తల్లి ఈ సంగతులన్నిటినీ
తన హృదయంలో భద్రము చేసుకొనెను.
ఆ హృదయములో భద్రము చేసుకుని యేసు జ్ఞానమందును, వయస్సునందును, దేవుని దయందును, మనుషుల దయందును వర్ధిల్లుతూ వచ్చెను.
యేసు జ్ఞానమందును, వయసునందును, దేవుని దయాందును, మనుషుల దయాందును వర్ధిల్లుచున్నాడు.
చప్పట్లు కొట్టండి గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
వీరు యేసు ప్రభు వారి తల్లిదండ్రులకు వేటాట యెరూషలేము పండగకి వెళ్ళే అలవాటు ఉంది. సంవత్సరానికి ఒకసారి చూడండి, సంవత్సరానికి ఒకసారి పండగకు వచ్చినటువంటి వాళ్ళు మన భక్తుల్లో కూడా కొంతమంది ఉన్నారు. నెలకొకసారి దేవుని సన్నిధిలో కనపడటం, నెలకొకసారి సెలబ్రేషన్ గా. అది ఏ ఆరాధన అంటాం మనం? అది ఏ ఆరాధన? నెలకొకసారి కనపడేది ఆరాధన ఏంటది అంటే మిగతా వల్ల ఆరాధన కాదా? మిగతాయి కూడా ఆయన పునరుద్ధాన సన్నిధి ఆరాధనలే. ఎందుకని అనంటే మీరు కొంచెం బిజీగా ఉంటారు. మరి ప్రతి వారం వారం ఉపవాసాలు ఉంటే మీ శరీరం ఎక్కడ చిక్కిపోద్దో, ఎక్కడ అలసిపోతారని వారం వారం ఇవ్వకుండా అలనాడు పౌలు సీలలు ఏం చేశారనుకుంటారు? ఇంటింటా రొట్టును ప్రతి ఇంటింటికి రొట్టును ఇచ్చేవారు. మరి ఇంటింటా అనేది ఏం చేస్తున్నాం మనం? అపోస్తుల కార్యాలు మనం చేస్తున్నామా లేదా? అపోస్తుల బోధ చేస్తున్నామా లేదా? ఇంటింటా గృహ కూడికలు పెడుతున్నామా లేదా? క్రమాన్ని పాటిస్తున్నామా? ఇంటింటా రొట్టు విరిచారు, ఇంటింటా స్తుతి చేస్తున్నాం, ఇంటింటా వారికి దైవము కలిగిన వాక్యాన్ని జీవాహారాన్ని అందిస్తున్నాం. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
వాళ్ళకు ఒక అలవాటు ఉంది. ఏంటి? యెరూషలేముకి వెళ్ళి ఆరాధించే అలవాటు, స్తుతించే అలవాటు, కీర్తించే అలవాటు. ఆ అలవాటు ప్రకారంగా యెరూషలేముకి వెళ్ళినప్పుడు వీళ్ళు బంధువులతో, స్నేహితులతో, ఆహా ఆనందంతో, అబ్బా ఎంత ఉత్సాహం ఉంది వెళ్ళారు. వీళ్ళు వెళ్ళినప్పుడు యేసు ప్రభువు కూడా తీసుకుని వెళ్ళారు. వెళ్ళి బంధువుల్లోనూ ఆ స్నేహితుల్లోనూ ఆనందంలో సంతోషంలో మునిగిపోయి యేసు ప్రభువును వదిలేశారు. అర్థమవుతుందా? ఎక్కడ మునిగిపోయారు? సంతోషంలో మునిగిపోయారు, ఆనందంలో మునిగిపోయారు, ఆ బంధువుల సందల్లో మునిగిపోయి ఎవరు మర్చిపోయారు? వీళ్ళు యేసు ప్రభువుని వదిలిపెట్టారు. అంటే యేసు ప్రభు వారు వారితో ఉన్నారని తలుచుకున్నారు. అయితే యెరూషలేములోనే యాజకుల సమూహంలో ఉండిపోయాడు ఆయన. ఉండిపోయినప్పుడు యేసు ప్రభు వారు ఉన్నారనుకున్నాడు. మరి కొన్ని రోజులు ప్రయాణం చేశారు. అప్పుడు బంధువులు ఎదుగుతున్నారు, అయ్యయ్యో యేసు ప్రభు ఏడి, యేసు బాబేడి, అయ్యా మా బాబేడి, అయ్యి బాబాయ్ ఏడి అని అంటారు. అంటే యేసు ప్రభు ఏడని. మరి ఎదుగుతూ ఉన్నప్పుడు ఏం చేస్తారు? ఇక ఎదుక్కుంటూ ఎదుక్కుంటూ దుఃఖపడుతూ వేదన పడుతూ వచ్చి యెరూషలేముకు వచ్చినప్పుడు ఆయన సమాజ మందిరములో జ్ఞానుల మధ్యనను బోధకుల మధ్యనను ఆయన బోధ వినుచుండెను. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
అంటే ఏం చేస్తారు? విడిచిపెట్టిన పిల్లడు, అమ్మ కనపడడం లేదా, అమ్మ కనబడట్లేదు, నాన్న కనబడట్లేదు ఏడుస్తాడు. అంటే 12 ఏళ్ళ కుర్రాడు ఏడవకుండా ఉంటాడా? అంటే బంధువులు కనపడట్లేదని ఓ తిరిగిలాడతాడా లేదా? అటు ఇటు తిరిగిలాడతాడా లేదా? వాడు ఎంత మాత్రం. ఎందుకని? ఈయన క్రీస్తు గనక, అభిషిక్తుడు గనక, ఆశీర్వాదాన్ని మనకు అందించడానికి వచ్చిన వాడు గనక, జ్ఞానము కలిగి ఎలా నడుచుకోవాలో ఆ జ్ఞానాన్ని మనకి అందించడానికి వచ్చినట్టు సర్వోన్నతుడైన యేసు ప్రభు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అలాంటి జ్ఞానోపదేశమును బోధిస్తున్న వారి మధ్యలో కూర్చుంటే ఈ లోపల తల్లిదండ్రులు వచ్చి ఆ యేసు ప్రభుని చూసి, అమ్మ వాక్యమును, దేవునికి స్తోత్రం, ఆ యేసు ప్రభుని చూసి వాళ్ళు చక్కగా ఆశపడుతూ, అయ్యా బాబు అయినా నేను నీ తండ్రి దుఃఖపడుతూ మిమ్మల్ని ఎదుగుతున్నామయ్యా, మిమ్మల్ని ఎదుగుతున్నామయ్యా, ఎందుకు మమ్మల్ని ఎలా చేస్తామని అప్పుడు అనినప్పుడు అప్పుడు యేసు ప్రభు ఏం చేశాడంట?
హల్లెలూయా.
తల్లిదండ్రులకు లోబడి, అప్పుడు తల్లిదండ్రులకు లోబడి అప్పుడు అందు దేవుని దయందును, జ్ఞానమందును, వయసునందును, మనుషుల దయందును వర్ధిల్లుతూ వచ్చాను. దేవునికి స్తోత్రం. ఏం నేర్పుతున్నాడు ఇక్కడ? లోబడటం నేర్పుతున్నాడు. ఏం నేర్పుతున్నాడు? లోబడటం. అంటే లోబడటం అంటే మేము తెలివి కలిగిన వాళ్ళం కదా, జ్ఞానం కలిగిన వాళ్ళం కదా. మరి విద్య లేని తల్లిదండ్రులకు లోబడాలంటే లోబడాలి. ఎలాంటి లోబడాలంటే నువ్వు జ్ఞానం కలిగి ఉన్నవంటే జ్ఞానోపదేశ సలహా ఇవ్వాలి. మరి ఇక్కడ దేవుడు యేసు ప్రభు జ్ఞానం కలిగి ఉన్నాడు కదా, తల్లిదండ్రులకి ఎందుకు లోబడ్డాడు అంటే అదిగినే ఆజ్ఞలో మొదటి మాట ఇచ్చాడు, నీ తల్లిదండ్రులకు మీరేం చేయాలి? సన్మానించాలి. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
నీ తల్లిదండ్రులను సన్మానించటం అంటే అన్ని విషయములలో ప్రభువు నీ నామాన్ని ఘనపరచాలి, దేవునికరంగా ఉంచాలి. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
మరి ఇది ఇచ్చుచున్న ఆశీర్వాదం లోబడిన స్థితి. అదిగా చూడండి, యేసు ప్రభు వారు లోబడి మనకి నేర్పుతున్నాడు. ఎవరికి లోబడాలి? దేవుని సన్నిధికి లోబడాడు, వాక్యానికి లోబడాడు, దేవుని స్తుతించడానికి లోబడ్డాడు, ఆరాధించడానికి లోబడ్డాడు, తల్లిదండ్రులు జన్మ ఇచ్చిన తల్లిదండ్రులకి లోబడ్డాడు. అందుకే కదా చాలా మంది పెళ్ళయ్యాక ఉంటాడు. ఒక మాట ఉందండి, నేను ఈ ప్రభు చిత్తమైతే ఆ మాట కూడా మీకు చెప్తాను, మీ అందరికీ సమూహం కొడుకున్నప్పుడు చెప్తాను. నీ తండ్రిని తల్లిని విడిచి భార్యను అద్దుకునేను. మరి విడిచి అన్నాడా, విడిచిపెట్టేసి అన్నాడా? మన వాళ్ళు చాలా మంది ఏం చేస్తాడు, విడిచిపెట్టేస్తారు కదా, అదేనా? విడిచిపెట్టమన్నాడా, విడిచి అన్నాడా? తన భార్యను అద్దుకునేను అన్నాడు. మరి ఇలా నేను ఎందుకు చెబుతానంటే, మరి ఎందుకని అలాంటి టైంలో కూడా తల్లిదండ్రులకు లోబడని స్థితి కనపడుతుంది. లోబడమంటున్నాడు యేసు ప్రభు, బోధిస్తున్నాడు. అలాగే చూడండి, ఇంకొక 11వ జ్ఞాని విషయంలో చూద్దాం. సైపా ఇక్కడ చూడండి, అపోస్తల కార్యము 6వ అధ్యాయము 8వ వాక్యాన్ని చదువుదాం. చూడండి, మరి 6:6 చదువమా. 6:6 కాని చదువు.
వారిని అపోస్తలుల ఎదుట నిలువబెట్టిరి.
అపోస్తుల ఎదుట నిలవబెట్టిరి, మీరు ప్రార్థన చేసి వారి చేతులుంచిరి,
వీరు ప్రార్థన చేసి వారి మీద చేతులుంచిరి. దేవుని వాక్యము ప్రబలమై
దేవుని వాక్యము ప్రబలమై
శిష్యుల సంఖ్య యెరూషలేములో బహుగా విస్తరించెను.
బహుగా విస్తరించారు.
మరియు యాజకులలో అనేకులు
యాజకులలో అనేకులు విశ్వాసమునకు లోబడిరి.
విశ్వాసమునకు లోబడిరి. స్తెఫను కృపతోను బలముతోను
స్తెఫను కృపతోను బలముతోను నింపివాడై ప్రజల మధ్యన మహత్కార్యములను గొప్ప సూచక్రియలను చేయుచున్నారు.
నిండినవాడై ప్రజల మధ్య మహత్కార్యములను గొప్ప సూచక క్రియలను చేయించెను. అప్పుడు లిబెర్తీయులు అనబడిన సమాజములోను, కురేనీయుల సమాజములోను, అలెగ్జాండ్రియుల సమాజములోను, కిలికియ నుండి ఆసియా నుండి వచ్చిన వారిలోను కొందరు వచ్చి స్తెఫనుతో తర్కించిరి.
అప్పుడు సమాజములో ఆసియా నుండి వచ్చిన వారిలో కొందరు వచ్చి స్తెఫానుతో తర్కించిరి.
కానీ మాటలాడుటయందు అతడు అగపరిచిన జ్ఞానమును,
కానీ మాట్లాడితే అగపరిచిన జ్ఞానమును
అతనిని ప్రేరేపించిన ఆత్మను
ప్రేరేపించిన ఆత్మను ఎదురింపలేకపోయెను.
వారు ఎదిరింపలేకపోయిరి.
హల్లెలూయా, హల్లెలూయా. స్తెఫను ఆత్మ కలిగి ఎడతెగని వాక్య బోధయందు ఆత్మ కృప చేత నింపబడి ప్రకటన చేయించున్నాడు. అనేకులు యెరూషలేము వారును, అక్కడున్నటి యూదా వారును, పట్టణస్తులను, నివాసికులను, ఆ అపోస్తులందరూ కూడా బోధకు ఆశ్చర్యపడ్డారట. ఎందుకని బోధుడు ఎడతెగని ఆత్మతో ఉన్నాడు, ఎడతెగని స్తుతితో ఉన్నాడు, ఎడతెగని బోధ చేయించున్నాడు అని జ్ఞానాత్మ పొందిన వాడికి కృపచేత నింపబడ్డాడు. చూడండి, జ్ఞానమును పొందుకున్నట్టు ఆశీర్వాదకరంగా నింపబడిన వ్యక్తిగా కనపడతాడు. మనము కూడా బోధ చేత జ్ఞానము పొందుకుంటాం. నాకు తెలుసండి జ్ఞానం, ఈయన జ్ఞానం కోసం చెబుతాడు పాస్టర్ గారు, ఆ జ్ఞానం మాకు తెలీదా? ఎప్పుడు చూస్తున్న జ్ఞానం చెబుతాడు, మాకు తెలియదంటే తెలివితేటలు లేవేంటి? అవన్నీ లేవు తెలివితేటలు, మాకు ఉందలండి తెలివితేటలు. ఎటమెత్తంగా ఉంటాడు. సమాజానికి చెప్పటమే, చెప్పినది నాకు ఉపయోగపడుతుందని ఎవరికి వారే తెలుసుకోవాలి. యేసు ప్రభు వారు చెప్పుతున్నది, మరి జ్ఞానులుగా చెప్పుతున్న ఈ వాక్యాన్ని మనకు ఆశీర్వాదకరంగా వచ్చాడు. ఎడతెగని జ్ఞాన బోధ చేస్తున్నాడు చెప్పి ఆయన చేస్తున్న బోధకి ఎంత మాత్రమే వెనకాడని వాడిగా ఉన్నాడు. మరి ఆశీర్వాదకరంగా మరి జ్ఞానమును పొందినట్టి దైవ సేవకుడిగా కృప చేత జ్ఞానము చేత నింపబడిన వ్యక్తిగా ఉన్నాడు. మరి ఈ బోధ మనకి ఆశీర్వాదకరంగా ఉండాలి. మరి ఇంకొక వ్యక్తిని చూద్దాం చూడండి. 12 ఆయన్ని పౌలు గారైనా, ఎవరైనా పౌలు గారు 2 పేతురు 3వ అధ్యాయము 15వ వాక్యాన్ని చూద్దాం. 2 పేతురు 3వ అధ్యాయము 15 చదువు.
మరియు మన ప్రభువు యొక్క దీర్ఘశాంతము రక్షణార్థమైనదని ఎంచుకొనుడి.
మన ప్రభు యొక్క దీర్ఘశాంతం రక్షణార్థమైనదని ఎంచుకున్నది.
అలాగు మన ప్రియ సహోదరుడైన పౌలు కూడా
అలాగూ మన ప్రియ సహోదరుడైన పౌలు కూడా
తనకు అనుగ్రహింపబడిన జ్ఞానము చొప్పున
ఆమెకి అనుగ్రహింపబడిన జ్ఞానము చొప్పున మీకు రాసి ఉన్నాడు.
మీకు రాసి ఉన్నాడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరికి అనుగ్రహింపబడింది? పౌలు గారికి జ్ఞానం అనుగ్రహింపబడిందంట. అనుగ్రహింపబడటానికి గల కారణం ఏమిటంటే ఆ జ్ఞానము కొరకు జ్ఞానము లేనివాడా? అంటే జ్ఞానం ఏమి లేనివాడా? విద్య కలిగినాడు, పండిత కలిగిన జ్ఞానం కలిగినాడు, బలము కలిగిన వాడు, రాజు కుమారుడైన ఏమండి యుద్ధ నాయకుడు, యుద్ధ శైలి, ఇది ఎలాంటి యొక్క సైన్యాన్ని ఎదుర్కోగలిగినట్టు ఆ టాలెంట్ ఉన్నట్టు వార్త మంచివాడు. ఇక్కడ అక్కడ ఏమి పొందుకున్నాడు ఈయన? ఎలాంటి బుద్ధి పొందుకున్నాడు? జ్ఞానము కలిగిన బలాన్ని పొందుకున్నాడట. జ్ఞాన బుద్ధిని పొందుకున్నాడు, జ్ఞానాత్మను పొందుకున్నాడు. ఇలాంటి పొందుకున్నటానికి గల కారణం ఏమిటంటే దేవుని సన్నిధిలో మునుగులాడాడు. అప్పటి వరకు కూడా జ్ఞానం ఉంది కానీ లోక జ్ఞానం, ఈ లోక జ్ఞానం ఉంది కానీ చాలా మందికి మరి తల్లిదండ్రులు అనేవారు ఏమని, నీకు బొత్తిగా లోక జ్ఞానం లేదురా అని అంటారు. లోక జ్ఞానం ఏమవుతుందంటే లోకాన్ని తెలియపరుస్తుంది కానీ దేవుణ్ణి తెలియపరచదు. లోక జ్ఞానం లోకాన్ని తెలియపరుస్తుంది, లోకములో ఉన్న మనుషులని వాళ్ళ క్రియలను నేర్పుతుంది. ఒక ఆమె వచ్చి నా దగ్గర నిలబడి అంకుల్ అంది. అమ్మా ఈ డ్రెస్ ఎలాగుందని, నీ మొఖం లాగుందా? ఏమంటుంది? ఈ డ్రెస్ ఎలాగుందని అంటుంది. నేనేమనాలి ఇప్పుడు? ఆ డ్రెస్ చూడగానే ఏమనాలి? ఏమనాలి? బాగుంది అబ్బా, చాలా సూపర్ అని అనేసాం అనుకో, ఆమె పొరపాటు ఎవరు చూడరు. వేసుకోవటానికి నీ బాడీకి చక్కగా ఉంది, ఎందుకని హాయిగా ఉంది, ఎలాగా తేలిగ్గా ఉంది, బరువు లేకుండా ఉంది, ఫ్రీగా ఉందా అండ్ నిద్ర బాగా పట్టిద్ది, చాలా హ్యాపీగా ఉంది నీ డ్రెస్. అమ్మా ఎవరు బా ఫీల్ అవుతున్నారా? ఎవరు ఫీల్ అవుతుంది మాట కాదు, ఉన్నది ఫ్రీగానే ఉంది. కానీ చూసే వాళ్ళకి ఎలా ఉంటుందంటే కామత్వాన్ని కోరికలు తెప్పిస్తుంది. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
అందుకే నేను నువ్వు బాగాలేదా, బాగాలేనంటే కోపం వచ్చింది. కోపం వస్తే నాకేమన్నా నష్టమా? ఉన్నది ఉన్నట్టుగా చెప్పాను, ఉన్నది ఉన్నట్టుగా చెప్పాను. మళ్ళీ ఇంకొక అమ్మాయి పక్కన కనబడింది, నిండిగా ఉంది. అంటే మరి ఇంకో మాట అంది, ఆమె వినయముగా మాట్లాడి, ఎలాంటి మాటలు? బాబాయ్ ఎలాగుంది బాబాయ్ అని.
ఎలా ఉంది మరి అంకుల్ అన్నందుకు కోపం వచ్చిందంటమ్మా, బాబాయ్ అంటే కోపం వచ్చింది, ఎలా ఉంది బాబాయ్ అన్న. నేను ఏంటమ్మా అన్న, ఎలా అంటే సూపర్గా ఉన్నాను. ఇక్కడ ఏడు వంకలు అట్టగలేదు. చెప్పటం వలన వచ్చిన ఈ లోక జ్ఞానము ఎలాగుంది? ఒక ఆమె నొప్పించింది, ఒక ఆమె ఏం చేసింది? హ్యాపీనెస్ చేసింది, ఉన్నది ఉన్నట్టుగా. అందుకే కదా నా సహోదరుడు మేలు కోరితే ఉన్నది ఉన్నట్టుగా చెబుతాడు. మనస్సును నొప్పించినట్టుగా మాట్లాడాడు అనుకో, మన మేలు కోరినట్టే. దేవుడి స్తోత్రం.
హల్లెలూయా.
ఏం కాదులే, ఆడు పోతే పోయాడులే, ఆ ఒంట్లో పడితే పడ్డాడులే అని నువ్వు ఎక్కడ బాధపడతావా అనుకున్నాడు అనుకో, నిజమైన స్నేహితుడు కాదు. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే యేసు ప్రభు వారు ఉన్నది ఉన్నట్టుగా బోధించాడు. మరి పౌలు గారికి లోక జ్ఞానం ఉంది కానీ దైవ జ్ఞానం లేదు. దైవ జ్ఞానం ఎప్పుడు పొందుకున్నాడంటే యేసు ప్రభు వారు దమస్కులో గొప్ప దర్శనము పొందినప్పుడు మూలుగుతూ చాలా రోదిస్తూ ప్రార్థన చేసినప్పుడు అననీయ ద్వారా జ్ఞానాత్మను పొందాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అననీయకి దేవుడు చెబుతున్నాడు, అననీయ, ఇదిగో ఇతడు నా కొరకు వాడబడిన వాడు, ఎట్టి శ్రమలైనా భరించగలిగిన వాడు, నా కొరకు సాక్షార్థమైన పాత్రుడు. ఎలా ప్రార్థన చేయి, నా కొరకు అన్నపానములు మానివేసి వాడు ప్రార్థన చేస్తున్నాడు. ఇల్లయ్యా అనని అనానీయును పంపించినాడు. అయ్యా అడు కూరుడు, అడి రాజు అహంకారి, వాడి లోకమును జ్ఞానం కలిగినాడు అంటే కాదు కాదు కాదు, ఇప్పుడు నేను ఇస్తున్న దైవ జ్ఞానం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
మరి దైవ జ్ఞానముతో నింపబడిన వ్యక్తిగా నింపబడ్డాడు. అందుకే చూడండి, సామెతలు 21:11 వాక్యం చదువుదాం. సామెతలు 21:11 వచ్చిన త్వర త్వరగా చదువు. 21 అపాకుసుడు దండింపబడి చూచి
అపహాసకుడు దండింపబడుట చూచి జ్ఞానము లేని వాడు జ్ఞానము పొందును.
జ్ఞానము లేని వాడి జ్ఞానము పొందాడు.
జ్ఞానము గలవాడు ఉపదేశము వలన తెలివి నందును.
ఆ జ్ఞానము గల వాడు ఉపదేశము వలన తెలివితేటలు పొందరు.
నీతిమంతుడైన వాడు భక్తిహీనుని ఇల్లు ఏమైనదని కనిపెట్టును.
ఆ ఆ భక్తిహీనులు
భక్తిహీనులను ఆయన నాశనములో కూల్చును.
కూర్చొని దరిద్రులు మరమినక సొమ మార్చుకున్నవాడు
దరిద్రులు మొర వినక చెవి మూసుకొనువాడు తాను మొరపెట్టినప్పుడు అంగీకరింపబడడు.
అంగీకరింపబడను.
చాటున ఇచ్చిన బహుమానము కోపమును చల్లార్చును.
సాటిని ఇచ్చిన బహుమానం కోపమును చల్లార్చను,
ఒడిలో నుంచబడిన కానుక మహాక్రోధమును శాంతిపరచును.
ఆ శాంతిపరచను.
న్యాయమైన క్రియల చేయుట
న్యాయమైన క్రియలు చేయుట
నీతిమంతునికి సంతోషకరము.
నీతిమంతునికి సంతోషకరముగా నిలబెట్టెను. దేవునికి స్తోత్రం. చూసారా, జ్ఞానమును గురించి బోధిస్తున్నప్పుడు వినాలి. అందుకే పౌలు గారు చూడండి, జ్ఞాన బలమును పొందుకుని, జ్ఞాన బుద్ధిని పొందుకుని, జ్ఞాన పూర్ణుడిగా అనేకులకు అనేక సంఘాలు, 12 మంది శిష్యుల కన్నా, 12 మంది ఏర్పరచబడిన శిష్యుల కన్నా గొప్ప సేవ చేశాడు. ఏ జ్ఞానం ఉంది? లోక జ్ఞానం ఉంది, దైవ జ్ఞానము. మరి ఏ జ్ఞానాన్ని ఆధారం చేసుకున్నాడు పౌలు గారు? దైవ జ్ఞానాన్ని ఆధారం చేసుకున్నాడు. మన ప్రియులారా, నీకు లోక జ్ఞానం విడిచిపెట్టామని నేనేం చెప్పట్లే, లోక బంధువులను విడిచిపెట్టామని నేను చెప్పట్లే. లోక జ్ఞానము సంపాదించుకోనండి, విద్య జ్ఞానము సంపాదించుకోనండి, వాళ్ళు చూసి వీళ్ళు చూసి చేసే పనుల్లో మీరు సంపాదించుకోనండి. ఆత్మీయ విశ్వాసం అనే ఆత్మీయతలో బలపరచబడాలంటే దేవుడి జ్ఞానం మీకు ముఖ్యం. దేవుని జ్ఞానము నేర్చుకోవటం మీకు మంచిది. నేను చెప్పడం గొప్ప కాదు, వినటం గొప్ప కాదు, దాన్ని నేర్చుకోవటమే మీకు ఆశీర్వాదం. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
నేను ఇంత మరి ఆశగా ఆసక్తిగా చెప్పే మాట మీలో ఫలిస్తాదని నేను నమ్ముచు నేటి వర్తమానాన్ని నేను ముగిస్తూ, మరి 12 మంది బైబిల్లో ఉన్నంటి 12 మంది జ్ఞానుల గురించి మీకు ఈ విధంగా మీకు వివరించడానికి దేవుడు నాకు చూపించిన కృపను బట్టి ఆయనకి వందనాలు. మీ అందరికీ శుభాశిస్సులు అందిస్తున్నా. ఆమేన్.
ఆమేన్.
స్తుతుల పైన సింహాసనాసీనుడైన గొప్ప దేవ, నీ పరిశుద్ధ పాదాలకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నాం. నీ కృపను బట్టి, మీ దయను బట్టి, మీ ఆదరణ బట్టి ఇప్పటి వరకు జరిగించిన ఆరాధనలను బట్టి వందనాలు. మరి బైబిల్లో ఉన్నట్టు 12 మంది జ్ఞానుల విషయంలో అయా మరిగోనైనా గుత్తముగా మరి కొంతమంది నైనా జ్ఞానుల గురించి చదువుకుని వినగలిగిన కృపనిచ్చారు, అందుకు వందనాలు. అవునునైనా మాకు బుద్ధి చెప్పడానికి, మాకు బుద్ధి నేర్పడానికే ఈ పరిశుద్ధ గ్రంథం. బుద్ధి నేర్పుచున్నది నీ యొక్క జ్ఞానమునైనా. బుద్ధి మాకు ఇంకనూ కావాలి. నీ బోధ మంచి బుద్ధి కలిగిన జ్ఞాన బోధ మాకు కావాలి. అటు జ్ఞానముతో మేమందరము నింపబడి ఆశీర్వాదకరంగా మేము ఉండాలి. నీ నామాన్ని మహిమపరిచినట్టుగా మంచి కుమార్తె, మంచి కుమారులుగా మరి యేసు ప్రభు వారు లోబడ్డారు. అయ్యా షపానీక ప్రభు జ్ఞానమునందు జ్ఞాన కృపయందు నిలబడ్డని వాడిగా ఉన్నాడు. నీ ఎలాంటి జ్ఞానమును పొందుకుంటున్నావు? ఏ స్థితిగతిలో ఉన్నావు? జ్ఞానముతోనే పౌలు గారు బోధించారు. అయ్యా నీకు లోబడ్డాడు, జన్మనిచ్చిన వారికి లోబడినట్టుగా అనేకమైన బోధలు మాతో మాట్లాడారు. అయ్యా మీరు మాట్లాడిన ప్రతి మాటను వారి దేవులు నింపి బలపరిచి ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాము మా పరమ తండ్రి. ఆమేన్.